స్థానిక సంస్థల ఎన్నికల సందర్భంగా మార్చి ఒకటి రెండు వేల ఇరవై నాలుగున తెలంగాణ రాష్ట్ర ఎంపీటీసీల సంఘ ఆధ్వర్యంలో ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా కార్యవర్గ సమావేశం ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో నిర్వహించారు. ఈ సందర్భంగా రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, ఉమ్మడి జిల్లా కార్యవర్గ సభ్యులు సుదీర్ఘ చర్చ అనంతరం మండల పరిషత్, జిల్లా పరిషత్ బలోపేతానికి కీలక తీర్మానాలు చేశారు. గ్రామాల అభివృద్ధికై, గ్రామీణ ప్రజల సంక్షేమానికై డెబ్బై మూడు, డెబ్బై నాలుగు రాజ్యాంగ చట్ట సవరణ, రెండు వందల నలభై మూడు జీవో పదకొండు షెడ్యూల్ పేర్కొన్న ఇరవై తొమ్మిది అంశాలు అమలు జరిగి నిధులు, విధులు, అధికారాలు, బాధ్యతలను ఎంపీటీసీలకు, వైస్ ఎంపీపీ, ఎంపీపీ, జడ్పీటీసీలకు కల్పించాలని గత పద్దెనిమిది సంవత్సరాలుగా నాటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రభుత్వాల నుంచి ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు తర్వాత ఇప్పటి వరకు ప్రజాస్వామ్య పద్ధతిలో రాజ్యాంగబద్ధంగా, న్యాయబద్ధంగా అనేక పోరాటాలు చేసి ప్రభుత్వాల దృష్టికి తీసుకొచ్చినా ఎలాంటి సమస్య పరిష్కారం కాకపోగా మమ్మల్ని ప్రభుత్వ పథకాల అమలు జరిగే విషయంలో మరియు ప్రతి ఎన్నికల విషయంలో కరేపాకుల వాడుకోవడం తప్ప సమస్యలు ఎక్కడా పరిష్కారం కాలేదని విమర్శించారు.
గణేష్ దా దారుణైన దా ఈడ కూర్చో.
ఎలక్షన్లో మనం ముందంజు ఉండి ఆ, అందరి సపోర్ట్ గాన మా నాగర్ కర్నూలు జిల్లా నుంచి మా పెద్దలు, మా నాగర్ కర్నూలు అధ్యక్షులు మంగి విజయన ఆధ్వర్యంలో మేము పనిచేస్తున్నాం కాబట్టి అన్నకు.
నా పేరు అంకిల్ల రఘునాథ్, తెలంగాణ రాష్ట్ర ఎంపీటీసీల సంఘం మహబూబ్నగర్ ఉమ్మడి జిల్లా కన్వీనరు. ముఖ్యంగా ఈరోజు సమావేశం ఏంటంటే, ఎవరు ఏ పార్టీ ఎమ్మెల్సీ టికెట్ ఇచ్చినా అది స్థానికంగా ఉన్న ఎంపీటీసీ కావచ్చు, వైస్ ఎంపీపీ కావచ్చు, ఎంపీపీ కావచ్చు, జెడ్పీటీసీ కావచ్చు, మా వాళ్ళకే టికెట్ ఇవ్వాలని, వాళ్ళని ముందుండి మేమంతా కష్టపడి గెలిపించుకుంటామని ముఖ్యంగా ప్రతి పార్టీకి ఈ మీడియా సమావేశం ద్వారా విన్నవించుకుంటున్నాం. మీరు ఇచ్చే ఏ ఎమ్మెల్సీ టికెట్ అయినా ఎవరికో వాళ్ళకో వీళ్ళకో అని కాకుండా ముఖ్యంగా మామనార్ సంబంధించిన ఏ ఎంపీటీసీకైనా సరే, ఎంపీపీకైనా సరే, జెడ్పీటీసీకైనా వాళ్ళకే ఇవ్వాలని కోరుకుంటూ మా ఓటు మా ఎంపీటీసీ, మా ఎంపీపీ, మా జెడ్పీటీసీకి గెలిపించుకుంటామని తెలియజేస్తున్నాం. ముఖ్యంగా మా సమస్యలు కూడా మా ఎంపీపీ, ఎంపీటీసీ కానీ ఎవరైతే ఉన్నారో వాళ్ళు గెలిపించుకుంటే మా సమస్యలు త్వరగా పరిష్కరిస్తాయనే ఉద్దేశంతోన మేము టికెట్ అడగదలుచుకున్నాము. ఖచ్చితంగా మా వాళ్లకు టికెట్ ఇవ్వాలని ప్రతి పార్టీని కోరుతున్నాం. Thank you.
ఉమ్మడి పాలమూరు జిల్లా ఎమ్మెల్సీ స్థానిక ఎలక్షన్స్ జరగబోతా ఉన్నాయి. దాని విషయంలో నాలుగున్నర సంవత్సరాల నుంచి గతంలో ఎంపీటీసీలకు వాళ్ళకు అనుకున్న గౌరవం దక్కపోవడంతోన ఈరోజు ఉమ్మడి పాలమూరు జిల్లా వ్యాప్తంగా రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో ఈ మీటింగ్ పెట్టడం జరిగింది. ఈ మీటింగ్ ఉద్దేశం ఏంటి అంటే, రేపు జరగబోయే ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో మేము ఓటేసి ఎవరికో ఇవ్వకంటే మా దాంట్లోనే ఎవరో ఒకరు ఒక ఎంపీటీసీ కానీ, ఒక ఎంపీపీ కానీ, ఒక జెడ్పీటీసీ కానీ ఎవరికో ఒకరికి అవకాశం ఇచ్చినట్లయితే ఎంపీటీసీల ఏదైతే వాళ్ళ వాళ్ళకు జరగాల్సిన నిధులు, వాళ్ళకు జరగాల్సిన నష్టం ఏదైతే ఉందో దాని శాసన మండలిలో ఖచ్చితంగా వీళ్ళ తరపున చర్చిస్తారనే విధంగా ఇక్కడ రాష్ట్ర కమిటీ కానీ ఉమ్మడి పాలమూరు జిల్లా కమిటీ కానీ నిర్ణయించడం జరిగినది. దాని తర్వాత ఈ రెండు మూడు రోజుల తర్వాత ఎవరైనా వ్యక్తి ఎంపీటీసీగా ఎవరు ఎమ్మెల్సీ బరిలో ఖచ్చితంగా ఉంటారని కూడా రాష్ట్ర కమిటీ చెప్పింది. ఎన్ని ప్రభావాలు పెట్టినా, ఏ పార్టీ ప్రభావాలు పెట్టినా కూడా ఈసారి ఖచ్చితంగా వెనుకకు జరగకుండా ఖచ్చితంగా బరిలో ఉంటుందని కూడా ఈ రాష్ట్ర కార్యవర్గం కానీ, ఉమ్మడి పాలమూరు జిల్లా కార్యవర్గం కానీ, ఇక్కడ మెయిన్ ముఖ్య కార్యకర్తలతోన, ముఖ్యమైన ఎంపీటీసీలతోన, మొత్తం ఉమ్మడి జిల్లా ముఖ్యులతోన మీటింగ్ పెట్టడంతోన వాళ్ళందరూ కూడా ఉద్దేశ అభిప్రాయాలు కూడా ఎవరికో ఒకరికే చేయాలనే విధంగా వాళ్ళు చెప్పిన దాంతోన కూడా వాళ్ళందరూ కూడా సంతోషం వ్యక్తం చేస్తూ ఉన్నాం. రేపు రాబోయే రెండు మూడు రోజుల తర్వాత మన రాష్ట్ర కార్యవర్గం ఏం నిర్ణయం తీసుకుంటుంది, జిల్లా కార్యవర్గం ఏం నిర్ణయం తీసుకుంటుందో వేచి చూద్దామని కూడా చెప్తా ఉన్నాం.
ఇందాక మీరు చెప్పారు కదా, అది చెప్పండి మళ్ళీ.
అందరికీ నమస్కారం. నేడు ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా ఎంపీటీసీల సంఘం కార్యవర్గ సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా స్థానికంగా వచ్చినటువంటి స్థానిక సంస్థల ఎన్నికల విషయంలో తీసుకోవాల్సిన నిర్ణయాలపై సుదీర్ఘమైన చర్చ అనంతరం రాష్ట్ర ఎంపీటీసీల సంఘం, ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా ఎంపీటీసీల సంఘాలతో కలిసి తీసుకున్న తీర్మానం, ప్రస్తుతం జరగనున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో ఎంపీటీసీల సంఘం తరఫునే ఎంపీటీసీ కానీ, ఎంపీపీ కానీ, జెడ్పీటీసీ కానీ ఎవరైనా ప్రతినిధిని పెట్టి మన ఓటు మనమే వేసుకోవాలి. అందుకు రాష్ట్రంలో ఉన్నటువంటి అది కాంగ్రెస్ పార్టీ కానీ, టీఆర్ఎస్ పార్టీ కానీ, బీజేపీ పార్టీ కానీ, ఇతర వర్గాలు, మేధావి వర్గాలు కానీ ప్రతి ఒక్కరు కూడా ఎంపీటీసీల సంఘానికి మద్దతు ఇవ్వాలని చెప్పి కూడా ఈ వేదిక ద్వారా తీర్మానించుకోవడం జరిగింది. ఈ నిర్ణయం తీసుకోవడానికి కారణం గత పద్దెనిమిది సంవత్సరాలుగా గతంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు, ఈరోజు ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్న రేవంత్ రెడ్డి గారి గురించి మేము ప్రస్తావించలేదు, కానీ గతంలో రెండు వేల ఆరు నుంచి పదకొండు వరకు ఉన్న వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వంలో కానీ, ఆ తర్వాత ప్రత్యేక రాష్ట్రం ఏర్పడిన తర్వాత కేసీఆర్ గారి ప్రభుత్వంలో కానీ మరి ఎంపీటీసీల సంఘం తరఫున అనేక సందర్భాలలో ప్రభుత్వాలకు సమస్యలు తీసుకొచ్చినప్పటికీ మరి ఎంపీటీసీలను మరి ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి సంక్షేమ పథకాలలో ప్రజల మధ్యన ఒక ఏజెంట్లుగా, ఒక వారధులుగా వాడుకున్నారు తప్ప, ఒక కరివేపాకులా వాడుకొని పక్కకేసిరు తప్ప ఎంపీటీసీల సమస్యలు కానీ ఎంపీటీసీల ఆత్మ గౌరవం గురించి కానీ ఆలోచించిన ప్రభుత్వాలు లేవని చెప్పి ఈరోజు ఈ సందర్భంగా తెలియజేస్తూ, కాబట్టి ఈ పద్దెనిమిది సంవత్సరాల సుదీర్ఘ పోరాటంలో మరి రెండు ప్రభుత్వాలలో చూసినటువంటి సమస్యల పరిష్కారం కేవలం ఒకటి మాత్రమే మాకు నిజమవుతుంది. రెండు వేల ఎనిమిదిలో రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వంలో యాభై రూపాయలు ఉన్న ఏడు వందల యాభై రూపాయలు గౌరవవేతనం చేయడము, తెలంగాణ ప్రభుత్వంలో ఏడు వందల యాభై రూపాయలు ఉన్న గౌరవవేతనాన్ని ఆరు వేల ఐదు వందలు చేయడం తప్ప మాకు ముఖ్యంగా గౌరవవేతనం కాదు, మా ఆత్మ గౌరవం ముఖ్యం. కాబట్టి ఈరోజు స్థానిక సంస్థలలో పోటీ చేసి మా ఎంపీటీసీలు మా ఆత్మ గౌరవాన్ని కాపాడుకునే విధంగా ఎవరి ఓటు మా ఓటు మేమే వేసుకుంటాము. ఉన్నటువంటి ప్రధాన పార్టీలు ఈ ప్రభుత్వాలు కూడా స్థానిక సంస్థల పట్ల గౌరవం ఉన్నట్టయితే, స్థానిక సంస్థలను బలోపేతం చేయాలన్న సంకల్పం వారికి ఉంటే, మరి స్థానిక సంస్థలకు వాళ్ళు మద్దతు ఇచ్చినట్టే రాబో తరాలకి, రాబో భవిష్యత్తులో కూడా ఆ పార్టీలకు కూడా ఒక గౌరవం పెరుగుతుంది రాష్ట్ర వ్యాప్తంగా అని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాము. Thank you.
భవిష్యత్ ప్రణాళిక ఏముంటుంది?
ఈరోజు ఎంపీటీసీల సంఘము తీర్మానించిన విషయం ఒక ప్రతినిధిని పెట్టాలి. మేము మళ్ళీ రేపు ఎల్లుండి రెండు రోజుల్లో రాష్ట్ర కార్యవర్గము, ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా కార్యవర్గం కూర్చుంటాం. అందులో నుంచి అందరి అభిప్రాయాల ప్రకారం కూడా మేము ఒక అభ్యర్థిని నిర్ణయం చేసి నామినేషన్ డేట్ కూడా మేము ప్రకటిస్తాం రెండు మూడు రోజుల్లో.
నామినేషన్ ప్రతిసారి వేస్తున్నారు కానీ మళ్ళీ లాస్ట్ వరకు కొట్లాడే పరిస్థితి.
అది రాష్ట్ర ఎంపీటీసీల సంఘం ఎప్పుడు కూడా రాజకీయాలకు, పార్టీలకు అతీతంగా సమస్యల పరిష్కారం గురించే పనిచేసింది తప్ప రాజకీయ ప్రయోజనాల గురించి కానీ లేకపోతే నామినేషన్ వేసి విత్డ్రాల్ చేసుకోవడం కానీ ఎక్కడ కూడా జరగలేదు. కానీ తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడో ఒకటి రెండు జిల్లాలో అది జరిగినప్పటికీ అక్కడ ఉన్న ప్రభుత్వాల ఒత్తిడి కానీ అక్కడున్న ప్రజాప్రతినిధుల ఒత్తిడి కానీ ఏదైనా జరిగి ఉండొచ్చు. కానీ రాష్ట్ర ఎంపీటీసీల సంఘం మాత్రం ఏ రోజు కూడా పోటీ చేయాలన్న విషయాన్ని ఎక్కడ కూడా చెప్పలేదు.
అంటే ప్రస్తుతం ఉన్న అధికార పార్టీ ఏదైతే ఉందో మీకు సమున్నతమైనటువంటి స్థానం మీ డిమాండ్లకు సానుకూలంగా స్పందిస్తే అప్పుడు ఏమైనా పునరాలోచించారు?
మేము రెండు వేల ఆరులో తెలుగుదేశం పార్టీలో పనిచేస్తున్నప్పుడు, ఇప్పుడు ప్రస్తుతం ఉన్న గౌరవ ముఖ్యమంత్రి గారు జెడ్పీటీసీ ఉన్నారు. మేమంతా కలిసి ఎంపీటీసీల సంఘంలో పనిచేసిన వ్యక్తులమే.
ఆయనకు స్థానిక సంస్థల పట్ల అపారమైనటువంటి అనుభవం ఉన్నది. ప్రతి అంశంలో క్షుణ్ణంగా కింద నుంచి ఈ స్థాయికి వచ్చారు కాబట్టి సమస్యలు పరిష్కారం చేస్తుండొచ్చు భవిష్యత్తులో. కానీ గతంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం, టీఆర్ఎస్ ప్రభుత్వంలో మాకు న్యాయం జరగలేదు కాబట్టి ఈరోజు ఉన్న ప్రధాన పార్టీలు, అది రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం కావచ్చు, బీజేపీ కావచ్చు, టీఆర్ఎస్ కావచ్చు, ఎంపీటీసీల సంఘం మద్దతు ఇవ్వడం వలన భవిష్యత్తులో జరిగే ఎన్నికలకు కానీ, భవిష్యత్తులో వాళ్ళ మనుగడకు కానీ ఇది మంచి గౌరవప్రదంగా ఉపయోగపడుతుందని మేము భావిస్తూ ఉన్నాం.
మీ పేరు సార్?
గడిల కుమార్ గౌడ్, రాష్ట్ర ఎంపీటీసీల సంఘం ప్రెసిడెంట్.